నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం సూర్యోస్మి నేను మీ విక్రమాదిత్య ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం భాస్కరాధీనం ఆదివారం మద్యం మాంసం మైదనం వద్దు ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు మీరు ఆచరించండి పది మందిని ఆచరింపచేయండి ఆచరించండి ఆరోగ్యవంతులుగా ఉండండి ఆచరించండి కండి ఆచరించండి ఆనందంగా జీవించండి సూర్యోస్మి నమస్తే వెల్కమ్ ఛానల్ నేను పద్మిని సూర్యోపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిశ్య గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ మాఘమాసం మొదలైపోయింది మాఘమాసం అంటేనే ఖచ్చితంగా వెంటనే గుర్తొచ్చేది రథసప్తమి వస్తుంది ఈ మాసంలో సూర్యనారాయణ మూర్తిని చాలా విశేషంగా కొలుచుకుంటూ ఉంటాం లాస్ట్ ఇయర్ చిక్కవరంలో ఉన్నాము సూర్య కిరణాలు సూర్యుడు కిరణాలే సూర్యుడి మీద పడటం అది అత్యద్భుతమైనటువంటి ఆ దృశ్యం అంటే కళ్ళు అంటే ఆత్మకారకుడు కాబట్టి ఆత్మకి ఆనందాన్ని ఇస్తుంది ఆత్మకారుడు అయినటువంటి సూర్యనారాయణమూర్తి కిరణం ఆ ఇక్కడ మూర్తి రూపంలో ఉన్నటువంటి సూర్యనారాయణ మూర్తి పాదాలనే స్పర్శించడం అరసవెల్లిలో జరుగుద్ది అలాగే మనకి మనం లాస్ట్ ఇయర్ చూసాం చెప్పండి ఈసారి ఇట్లాంటి విషయాలు అందరూ అందరూ రావాలి సూర్యనారాయణ మూర్తి అంటే సహజంగా భీష్మేకాదశికి కళ్యాణం జరగాలి కానీ పుట్టినరోజు రోజే ముందు రోజు స్వామివారికి విశేషంగా అర్చనలు అభిషేకాలు చేసి ఆ రోజే అరుణం పారాయణం చేసి అరుణ హోమం చేసి స్వామివారికి కళ్యాణం కూడా ఆ రోజే చేసేస్తారు ఎందుకంటే స్వామివారి ప్రాశస్తం విపరీతంగా పెరిగింది ఒక ఎకరం స్థలాన్ని కూడా తీసుకోవడం జరిగింది అక్కడ ఇంకా అంటే ఆ స్వామివారి ప్రాశస్తం స్వామి జయించుకుంటున్నాడు అంతే అంతేగాని అక్కడ రాముల వారి ప్రతిష్ట జరిగిన రోజు మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క అవ అవతరణలు ఆయన్ని అగస్యల వారు అగస్య ప్రోక్తంలో ద్వాదశ భుజాలతో ఆయన దర్శించారు చెప్పడం జరిగింది స్వామిల్ని అక్కడ ప్రతిష్ఠించడం కూడా జరిగింది హనుమంతుల వారిని ఎందుకంటే సూర్యనారాయణ మూర్తికి అత్యంత ఇష్టమైనటువంటి శిష్యుడు అలా అక్కడ మీరు చిక్కవరంలో హనుమత్ పరివారం హనుమంతుల వారికి ఒక పరివారం ఉంది తొమ్మిది మంది ఉంటారు ఆయన వానరులే ఒక్కొక్కళ్ళు అక్కడ డయాగ్నోస్ చేసేది కొంతమంది కన్స్ట్రక్షన్ చేసేది కొంతమంది ఒక్కొక్క హనుమంతుడికి ఒక్కొక్క పేరు ఉంది హనుమత్ పరివారానికి అక్కడ మనము ఆ పొదరల్లును తయారు చేయడం జరిగింది చిక్కవరంలో అంటే ఆ మూర్తి ఆ మూర్తికి తగ్గట్టు అనేటువంటి ప్రశస్తం అది మనకి ఆ అన్నవరం చిదంబర శాస్త్రి గారు రచించినటువంటి శాస్త్రంలో వీటి గురించి ప్రస్తావన ఉంటుంది అవి ఏర్పాటు చేయ జరిగింది అక్కడ స్వామివారు ఆ చక్రాలతో కూర్చుని ఆసీనులై ఉన్నటువంటి సూర్యనారాయణ మూర్తిని దర్శనం చేసుకుంటాం గణపతి దేవాలయం హనుమంతుల వారు సూర్యనారాయణమూర్తిని ఆరాశిస్తున్నటువంటి హనుమంతుల వారు ఉంటారు అలాగే ఇంకా అక్కడ రాహుకి సంబంధించినటువంటిది అలాగే శనేశ్వరుల వారికి సంబంధించి దివ్యమైనటువంటి దేవ దేవతా సర్పం తిరుగుతున్నటువంటి ప్రాంతం మీకు కొ చుట్టూ కొండలు మధ్యలో పొలాలు పొలాల మధ్యలో స్వామివారి అద్భుత దేవాలయం అక్కడ జరిగే విశేషమైన అర్చనలు విజయవాడ గన్నవరం నుంచి నూజువీడు వెళ్లే దారిలో వస్తుందమ్మా హనుమత్పురం ఆ ఊరు పేరు చిక్కవరం గ్రామం హనుమత్పురం అంటారు అద్భుతంగా అక్కడ వంశీ కార్యక్రమాలని నిర్వర్తిస్తూ ఉంటాడు తన జీవితాన్ని భగవంతుడికి అంకితం అమ్మా చాలా అద్భుతంగా చేస్తూ ఉంటాడు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామస్తులు వాళ్ళందరూ చేయూతనివ్వడంతో ఆయన ఆ కార్యక్రమాల్ని నిర్వర్తించగలుగుతున్నాడు అందులో నన్ను భాగస్వామిని చేయటం మొన్న ఆ పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో కుంభాభిషేకా నేనే దీక్ష తీసుకునే ఐదు రోజులు అక్కడే ఉండి కుంభాభిషేకాల్లో పాల్గొన్నాను అద్భుతమైనటువంటి ఈసారి కూడా చేయబోతున్నారు ఈ ప్రత్యేకమైన క్రతువులు ఎలాగా ఉంటాయి సో రథసప్తమి నాడు ఏ తారీఖునైంది సార్ రథసప్త పదహారు నేను పదిహేనవ తారీఖే వెళ్ళడం జరుగుతుంది స్వామివారికి అభిషేకం ఉంది అర్చన ఉంది అలాగే పదహారవ తారీఖు ఉదయం రథసప్తమి రోజు స్వామివారి మీద కిరణాలు పడటం అనేది దర్శించాలి సూర్యోదయ సమయంలో అక్కడ ఉండాలి సుమారు ఆరు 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 గంటలకల్లా అక్కడ ఉండగలిగితే మనం దర్శించగలుగుతాం విశేషంగా అరుణం జరుగుతుంది ఆ అరుణం తర్వాత స్వామివారి కళ్యాణం జరుగుతుంది కళ్యాణానంతరం అన్న ప్రసాద వితరణ ఉంటుంది అందరూ భాగస్వాములు కావాలి అందరూ స్వామివారి కృపను పొందాలి తప్పకుండా అయితే లాస్ట్ ఇయర్ కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ చాలా మంది వచ్చారు సుమారుగా వెయ్యి రెండు వేల మంది వచ్చినట్టున్నారు కదా చాలా మళ్ళీ ఈసారి కూడా ఖచ్చితంగా విక్రమాదిత్య గారు కూడా అక్కడే ఉంటారు కాబట్టి ప్రత్యేకమైన క్రతువులు జరగబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా కనులారా వీక్షించండి రైట్ సార్ అయితే దాకా రాని వాళ్ళు ఇంట్లో ఎలా స్వామి వారిని అర్చించుకోమంటారు అరుణం జరుగుతూ అమ్మా మీరు మీ దగ్గర ఉన్నట్లో అరుణం పెట్టుకోవచ్చు అరుణ పారాయణం వినొచ్చు అలాగే మహాసౌరం పారాయణం ఉంటుంది లేదు మన ఛానల్లో మీరు వీలైతే ఆదిత్య హృదయ పారాయణాన్ని నేను చేసిన ఆదిత్య హృదయ పారాయణాన్ని ప్లే చేయండి తప్పకుండా అది వింటూ అంటూ చేస్తూ ఉండండి మణిపద్మేహ మంత్రం ఉంది ఇక అంతకు మించిన శక్తివంతమైనటువంటి మంత్రం లేదు మీ చేతుల మీదుగా స్వామివారి కళ్యాణానికి మీరు భాగస్వాములు అవుతున్నట్లు భావన చేయండి లోక కళ్యాణం జరుగుతుంది మనకి అయోధ్యలో రాముల వారి ప్రతిష్ట బాలరాముడి ప్రతిష్ట జరిగింది మనకి ఆ రామరాజ్యం రాబోతుంది వచ్చేసింది రామరాజ్యం వచ్చేసింది దానికి అంటే సూర్యవంశీలే రాములు అవును అందుకని మనం మనమందరం సమితులం అయ్యాం అందుకని అక్కడ అయోధ్యలు అది జరిగింది ఇక చేసుకుంటూ వస్తున్నారు కాశీ ప్రక్షాళన జరిగింది కశ్మీర్ లో మార్తాండ దేవాలయం పునర్నిర్మాణం జరగాలి దీనికి మనం అందరం సంకల్పించుకోవాలి తప్పకుండా మధుర కూడా జరగబోతుంది ఎక్కడెక్కడ మన హిందూ ధర్మానికి సంబంధించిన దేవాలయాలు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ పునర్వైభవాన్ని పొందాలి మనం అందరం భాగస్వాములు అంటే మనలో భక్తి భావం రావాలి అంటే వేరే వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది ఇది ఐకమత్యమే మహాబలం ఆరోగ్యమే మహాభాగ్యం ఐకమత్యమే మహాబలం దీనికి గ్రామాలకి రాష్ట్రాలకి దేశాల విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి రమ్మని మీరు చెప్తున్నారు కాబట్టి నాకు లొకేషన్ ఇస్తే నేను డిస్క్రిప్షన్ ఇస్తాను ఏదైనా కాంటాక్ట్ అక్కడ అందరూ రావాలి అందరూ స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి అందరూ చెయ్యేస్తే తప్ప దైవ కార్యక్రమాలకి చాలా అవసరం వే ప్రయాసాలకు వచ్చి తను వివాహం కూడా చేసుకోకుండా వనిషి చాలా సేవ చేసుకుంటున్నాడు అందరూ సేవ చేసుకోవడానికి అక్కడ మనం కాటేజ్ కట్టించాలని అనుకుంటున్నాం అందరూ రావాలి ఉండాలి ఎందుకంటే అక్కడ ఉంటేనే ప్రతి ఆధ్యాత్మిక ప్రాంతాల్లో ప్రదేశాల్లో కూడా మనం వెళ్ళి ఉండాలి ఏదో డబ్బులు పంపించేసాం పూజలు చేయించేసుకున్నాం కాదు మనం ఎక్కడికి వెళ్ళినా నిద్ర చేయాలి అక్కడ ఉన్నటువంటి సరస్సులు కోనేరులు స్నానం చేయాలి ఆ దైవశక్తి అందరూ పొందాలి ఇప్పుడు ఎవరో ఒకళ్ళు పెట్టుబడి పెట్టేస్తే అయోధ్య నిర్మాణం జరిగిపోయేది అందరినీ ఒక ఇటుకతో కూడా చేశారు ఇక్కడ కూడా అలాగే ఇటుక ఇటుగా చేరిస్తేనే ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు ఖచ్చితంగా చూ వచ్చి చూడటానికి మళ్ళీ ఏమైనా కట్టాల్సి ఉంటుందా ఏమి రండి చూడండి మీకు అక్కడ ఏదైనా చెయ్యాలనిపించింది అని ఆయన స్వయంభూ ఆయన అక్కడ దొరికారు హనుమంతుల వారు ఆయన అది దాన్ని ఏమంటారు చెక్కవర సంస్థ మనకు కొన్ని అవశేషాలు దొరికినాయి అక్కడ లక్ష్మీదేవి విగ్రహం పాడైపోయినటువంటి లక్ష్మీదేవి కుబేరుడు అంటే అక్కడ లక్ష్మీదేవి ఆలయం ఉండేది అది లక్ష్మీపురం అక్కడ అడుగు పెడితే అందరు జీవితాల్లోనూ అలక్ష్మి తొలగిపోతున్నాయి ఉండండి అంటే అక్కడ ఉండడానికి వసతులు కావాలి దానికి ఏమైనా చేసుకోగలిగితే చేసుకోండి సేవకి అంతే దేనికి ఎవరు ఏ రుసుములో కట్టదు అద్భుతం సార్ సో పదహారవ తారీఖు చిక్కవరంలో చాలా చాలా ఆ రోజు రథసప్తమి కాబట్టి విక్రమాదిత్య గారు కూడా అక్కడే ఉంటారు స్వామికి అనేక అనేక క్రతువులు జరుగుతున్నాయి కాబట్టి అటుపక్కల ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి స్వామిని దర్శించుకోండి రైట్ సార్ థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే సూర్యోస్మతి